శ్రీమాత్రే నమః. ఈ ముద్ర ఎక్కడ చూసారా? ఇదొకటి, ఇదొకటి. ఈ రెండు ముద్రల గురించి ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, మొన్నటికి మొన్న వచ్చిన విరూపాక్ష సినిమాలో చాలా సీన్లో ఈ రెండు ముద్రలు వేశారు. ఈ రెండు ముద్రలు ఎందుకు వేశారు అంటే తన్ తాంత్రికం చేస్తున్నారు కాబట్టి. తాంత్రికం చేసే వాళ్ళందరూ ఈ ముద్రలు వేస్తారా? ఈ ముద్రలు అంటే తాంత్రికానికి చిహ్నాలా? దీని గురించి చాలా అపోహలు ఉన్నాయి. అంతెందుకు, మొన్నటికి మొన్న మేము అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు లేదా ఎక్కడైనా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నప్పుడు ఈ ముద్ర వేసి నమస్కారం చేసుకోవడం సాంప్రదాయం. అలా చేస్తుంటే చిన్న చిన్న పిల్లలు, అప్పుడే ఇంటర్ టెన్త్ క్లాస్లో ఉన్న పిల్లలందరూ కూడా వచ్చి, ఇదిగో మీరు సినిమాలో వేసినట్టే వేస్తున్నారు, మీరు కూడా తాంత్రిక పూజలు చేస్తారా, క్షుద్ర పూజలు చేస్తారా అనే విధంగా వాళ్ళు నన్ను ప్రశ్నించారు చాలామంది. వాళ్ళకైతే సమాధానం చెప్పాను, కానీ చాలామంది వేలాది మంది పిల్లలు, భావితరాల పిల్లలు ఈ ముద్రల్ని కేవలం తాంత్రికులు వీళ్ళు మాత్రమే చేస్తారనుకుంటున్నారు. వాటి గురించి పూర్తిగా నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు ఖచ్చితంగా చూసి తెలుసుకొని, ఎన్నో అపోహలు ఉన్నాయి దీని మీద, వాటి నుంచి మీరు ఈ అపోహల నుంచి బయటపడి భావితరాలందరికీ ప్రతి ఒక్కరికి ఈ ముద్రల వెనకాల ఉన్న రహస్యాన్ని తెలియజేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే అమ్మవారి విద్యల మీద ఉన్నటువంటి ఎన్నో అపోహల్ని తొలగించాలనే నా ప్రయత్నానికి మీరందరూ తోడుండాలి. ఉంటేనే ఇంకా రాబోయేటువంటి వీడియోల్లో ఇంకా చాలా లోతైన విషయాలు, ఇప్పటి వరకు పుస్తకాలు చదివి వీడియోలు చూసి యూట్యూబ్లో అమ్మవారి విద్యల గురించి మీకు చెప్పుంటారు. కానీ మా గురువుల అనుభవం, నేను ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర తెలుసుకున్న విషయాలు, నేను ఆచరించినటువంటి సాధన రహస్యాలు, లోతైన విషయాలన్నీ కూడా చెప్పబోతున్నాను. అలా చెప్పాలంటే మీ అందరి యొక్క సపోర్ట్ నాకు ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపించండి. ఇక ఈ ముద్ర గురించి తెలుసుకుందాం. ఈ ముద్ర ఏంటంటే యోని ముద్ర అంటాం మనం. యోని ముద్ర అంటే అమ్మవారిని పూజ చేసే వారందరికీ తెలుస్తుంది, ఇది యోని ముద్ర. ఈ యోని ముద్ర ఎందుకు అమ్మవారికి వేస్తారు? యోని అంటే బాహ్యంగా ఉండేటువంటి లో లౌకికంలో ఉండే వాళ్ళందరికీ యోని అంటే ఏం గుర్తొస్తుంది? స్త్రీ యొక్క జననాంగం. మాకు మాత్రం ఈ ముద్ర వేసిన, యోని అనే శబ్దం విన్నా శాక్తేయులకి ఏం గుర్తొస్తుందంటే జనని. యోని అంటేనే జనని, జన్మనిచ్చినది. ఎవరికి జన్మనిచ్చింది? ఈ ప్రపంచానికంతా జన్మనిచ్చినటువంటి తల్లిని మేము జనని అని పిలుచుకోవడానికి ఈ ముద్ర వేస్తాం. ఈ ముద్రకు అర్థం ఏంటంటే నీవే జనని, నీవే ఈ సకల చరాచర జగత్తుకంతా జననివి కాబట్టి అలాంటి జననివి నువ్వే దేవతల్ని, వేదాల్ని, శాస్త్రాల్ని, సిద్ధుల్ని, మంత్రాల్ని, తంత్రాల్ని, యంత్రాల్ని, ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అజ్ఞానాన్ని, వీటన్నిటినీ పుట్టించిన దానివి నీవే అని మా మనస్సుకి పదే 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 అమ్మవారిని తెలియాలని, అమ్మవారే ఇదంతా చేస్తుంది అని చెప్పి తెలియడానికి ఈ యోని ముద్ర వేస్తాం మనం. ఈ యోని ముద్రకి మూడు అర్థాలు కూడా ఉన్నాయి. ఒకటి, ఆ బీజాక్షరము సిద్ధించటానికి ఈ మంత్రము ఆ ఆ బీజాక్షరం ఈ శరీరంలో సరిగా పనిచేయడానికి, ఈ శరీరం దాని ఆ శక్తిని ఆకర్షించడానికి ఇది బాహ్యార్థంగా యోని ముద్ర వేస్తాం. దాని వెనకాల ఉన్నట్టు ఇంకో అర్థం ఏంటంటే, ఈ యొక్క యోని ముద్ర వేస్తే మనకి మనసుకి ఎప్పుడు తెలియాలి ఏమని, ఈ యోని ముద్ర అంటే అమ్మవారు జననీ గుర్తు రావాలి. వైష్ణవులకి తప్పనిసరిగా వాళ్ళ జీవితంలో ప్రతిరోజు వాళ్ళు తిన్నా తినకపోయినా, ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా తిరునామం పెట్టుకుంటారు. విష్ణువుని పూజ చేసే వారందరూ తిరునామం పెట్టుకోకుండా ఏ పని చేయరు. వాళ్ళకంత పవిత్రమైనటువంటిది తిరునామం. తిరునామం మనకి చూస్తే విష్ణుమూర్తి గుర్తొస్తాడు, విష్ణువుని ఆరాధించే వాళ్ళు గుర్తొస్తారు. అలాగే విష్ణుమూర్తిని స్మరించాలన్నా తిరునామం మనకి కనిపించాలి. అందుకే వెంకటేశ్వర స్వామి మూడు నామాలు మనకు కనిపిస్తే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి చూసినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా శివుణ్ణి ఉపాసించే శైవాగం వాళ్ళందరూ విభూతినామం, రుద్రాక్ష, ఈ రెండు మనకి ఎక్కడ కనిపించాయంటే అక్కడ శివుణ్ణి పూజ చేసేవారు ఉన్నారు అని అర్థం. మా పూర్వీకుల్లో ఎవరైనా ఈ యోని ముద్ర వేస్తూ కనిపించారంటే వాళ్ళు శాక్తేయులు, శక్తిని ఉపాసన చేసేవాళ్ళు అని అర్థం. ఇక్కడ శైవం ఎంత గొప్పదో, వైష్ణవం ఎంత గొప్పదో, శాక్తేయం కూడా అంతే గొప్పది. కానీ ఈ మధ్య సినిమాల ప్రభావం అనండి, వాళ్ళని మనం ఏం అనుకోకూడదు, ఏం అనకూడదు కూడా. ఎందుకంటే ఆ సినిమా లిబర్టరీ, వాళ్ళు దాన్ని ఎలా సక్సెస్ చేయాలనేటువంటి ధోరణితో వాళ్ళు అనేక సన్నివేశాలు, అనేకమైనటువంటి కష్టాలు పడి, బాధలు పడి వారు ఆ సినిమాని చిత్రీకరిస్తారు. వాళ్ళని మనం నిందించడానికి ఇక్కడ మనం పెట్టుకోలేదు, ఈ వీడియో చేయట్లేదు. ఎవరిని నిందిస్తున్నామంటే ఈ విషయాన్ని తప్పుగా ప్రచారం చేసేవారిని. అమ్మవారి విద్య అంటేనే తంత్రం. తంత్రం అనగానే మనకేం గుర్తొస్తుంది? పెద్ద పెద్ద ముగ్గులు వేసేసి, బలులు ఇచ్చేసి, నరబలి అంట, పంచమకారాలంట, అది ఇది ఇది అని చెప్పి చెత్తంతా గుర్తొస్తుంది. కానీ తంత్రం అంటే అమ్మవారిని చేరుకునే మార్గం అనే అర్థం. మీరు ఇప్పుడు సినిమాల్లో చూస్తూ, ఇప్పుడు విరూపాక్ష సినిమాలో ఆ యోని ముద్రలు వేసి, ఆ ముగ్గులు వేసి ఇవన్నీ చేసేది ఏంటంటే క్షుద్రం అంటారు. క్షుద్రానికి, చాతబడికి, ఆభిచారానికి, అమ్మవారి విద్యకి సంబంధం లేదు. ఆ విద్య దేవతలందరూ కూడా బేతాళుడని, పిశాచులని, ఇలాంటి దేవతలు వాటికి అధిష్టానంగా ఉంటారు తప్ప అమ్మవారు అలాంటి విద్యల్లో ఎట్టి పరిస్థితుల్లో సాధకుణ్ణి అనుగ్రహించదు. ఎవరికైనా చెడు చేద్దామనే క్షుద్ర విద్యను ప్రాక్టీస్ చేసినా, క్షుద్ర విద్యను ప్రయోగం చేసినా ఆ విద్యకి ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి ఆమోదం దక్కదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది యోని ముద్ర అంటే జనని, శాక్తేయులు వాళ్ళ తల్లిని తలుసుకోవడానికి వేసేటువంటి ముద్ర. ఆ జగన్మాతని పూజించే ఈ ముద్ర మీద ఉన్న అపోహలన్నీ కూడా దయచేసి తొలగించి నలుగురికి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. రాబోయే వీడియోలో మరి ఇంకొక ముద్ర గురించి, ముద్రల వెనకాల ఉన్నటువంటి మరిన్ని రహస్యాల గురించి చర్చిద్దాం. శ్రీమాత్రే నమః.